Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి శుక్రుడు తన సొంత క్షేత్రంలో ఉన్నాడు. అలాగే బుధుడు రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. గురుడు అష్టమ స్థానంలో తన సొంత క్షేత్రంలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. అలాగే శని కూడా తన సొంత రాశి అయినటువంటి మకర రాశిలో సంచరిస్తున్నాడు. ఈ మాసం మొత్తం కూడా గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య ఉండి కాలసర్ప దోషం అనేటువంటిది జరుగుతోంది. లాభస్థానంలో కుజుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహగతులు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా బుధుడు, శుక్రుడు, గురుడు, శని తమ సొంత క్షేత్రాల్లో సంచరిస్తున్నప్పటికీ గురుడు అష్టమ స్థానంలో సంచారం చేయటం, అలాగే మొన్న ఏర్పడినటువంటి ఈ సూర్యగ్రహణం ఏదైతే ఉందో కొద్దిపాటి వ్యతిరేక ఫలితాలను కలిగించటం అనేటువంటివి కొంచెం ఇబ్బంది కలిగిస్తున్నాయి. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ఈ జూలై నెల మొత్తం వృషభ రాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమంగా ఉందని చెప్పి చెప్పవచ్చు. అంటే కొన్ని శుభ ఫలితాలు, కొన్ని చెడ్డ ఫలితాలు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఏ విషయంలో ఎటువంటి శుభ ఫలితాలు వస్తాయి, ఏ విషయంలో ఎటువంటి చెడ్డ ఫలితాలు వస్తాయి అనేటువంటిది మీకు ఇప్పుడు నేను తెలియచేస్తాను. మొట్టమొదటగా సహజ సిద్ధంగానే పొగడ్తలకి ఏమాత్రం లొంగనటువంటి ఈ వృషభ రాశి వాళ్ళు అయిన వాళ్లలోనే, అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితులే కొద్దిగా పొగిడి మిమ్మల్ని రాంగ్ డైరెక్షన్లో పెట్టేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. కుటుంబపరమైనటువంటి చిక్కులు, సంతానపరమైనటువంటి చిక్కులు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. రెండింట ఉన్నటువంటి రాహు మాయ వలన కుటుంబంలో కానీ, సంతానపరమైనటువంటి విషయాల్లో కానీ, బంధుమిత్రుల్లో కానీ అనుకోని సంఘటనలు కొన్ని జరిగే పరిస్థితి ఉంది. అంటే ఈ మాసంలో రాహుగ్రహ అనుగ్రహం కోసం వృషభ రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రయత్నం చేయాలి. అలాగే అష్టమ స్థానంలో గురుగ్రహ సంచారం వలన కొద్దిపాటి అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ముఖ్యంగా శ్వాస సంబంధమైన సమస్యలు, కంటికి, పంటికి, అలాగే గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు, జాయింట్ పెయిన్స్ అంటే మోకాళ్ళ నొప్పులు, నడుం నొప్పులు, ఇటువంటివి కూడా, శిరో బాధ ఏదైతే ఉంటుందో అంటే తలనొప్పులు వంటి సమస్యలు ఏవైతే ఉంటాయో ఇవి కొద్దిపాటి ఇబ్బందుల్ని ఈ మాసంలో కలుగు చేస్తాయి. ఇవి వృషభ రాశి వాళ్ళకి ఏర్పడేటువంటి ముఖ్యంగా చెడ్డ పరిస్థితులు అంటే నెగిటివ్ ఆస్పెక్ట్స్. ఇక పాజిటివ్ ఆస్పెక్ట్స్ ఏంటంటే వృషభ రాశి వాళ్ళకి ఈ మాసంలో అధికంగా గ్రహాలన్నీ సొంత క్షేత్రాల్లో సంచరించటం వలన ఏ చెడ్డ ఫలితమైనా సరే ఒక యాభై శాతం మాత్రమే మీ మీద పనిచేస్తుంది. కారణం ఏంటంటే వృషభ రాశికి రాజయోగ కారకుడైనటువంటి శని తన సొంత రాశి అయినటువంటి మకర రాశిలో తొమ్మిదవ ఇంట సంచారం చేస్తున్నాడు. అలాగే రాశ్యధిపతి అయినటువంటి శుక్రుడు ఈ మాసం మొత్తం తన సొంత రాశిని అంటే తన సొంత రాశి అయినటువంటి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ రెండిటి పరిస్థితి వలన ఎటువంటి ఆటంకాలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా ఒక గాలికి మబ్బులన్నీ పటాపంచలుగా పారిపోయినట్లుగా, అంటే ఒక పెద్ద గాలి కనుక వచ్చేటట్లయితే మబ్బులన్నీ చెల్లాచెదరైపోయినట్లుగా సమస్యలన్నీ కూడా చెల్లాచెదరయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఎంత ఒత్తిడి గురైనా కూడా, అంటే జీవితంలో అనేక రకమైన సమస్యల్లో ఒత్తిళ్ళు వచ్చినప్పటికీ కూడా ఏమాత్రం తల వంచకుండా ధీటుగా నిలబడి సమాధానం చెప్పగలిగిన, నిలబడగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళకి ఈ మాసం కొద్దిగా పరీక్షాకాలం అయినప్పటికీ ఇందాక నేను చెప్పినట్లుగా వృషభ రాశ్యధిపతి అయినటువంటి శుక్రుడు తన సొంత రాశిలో ఉండడం వలన చాలా సమస్యల్ని, చాలా ఒత్తిళ్లని తీసివేయటానికి ప్రయత్నం చేస్తాడు. ఇక అంతులేని ఆలోచనలు చుట్టుముడతాయి. మనం చేసేటువంటి పరిస్థితులన్నీ కూడా కరెక్ట్గా వెళ్తున్నాయా లేదా, సరైన దారిలో ప్రయాణం చేస్తున్నామా లేదా, ఈ దారిలో మనం గమ్యాన్ని చేరతామా లేదా, చేరినటువంటి గమ్యంలో మనకి తగినంత ఫలితం ఉంటుందా ఉండదా అనేటువంటి అంశాలు, అంటే అనేక రకాలైనటువంటి సందేహాలు వృషభ రాశి వాళ్ళకి ఈ మాసంలో ఉంటాయి. ఏ పని మీద కూడా ఏకాగ్రత అనేటువంటిది కుదరదు. అంటే ఒక పనిని ఫోకస్డ్గా చెయ్యాలంటే మనసు చెదిరిపోతూ ఉంటుంది. ఇటువంటిది కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. ఇక మరి ఏ విషయాల్లో పాజిటివ్గా ఉంటుంది అంటే, ఏ పని చేపట్టినా కష్టపడటం అనేది ఉన్నప్పటికీ కూడా విజయం అనేటువంటిది తప్పకుండా లభిస్తుంది. అంతేకాకుండా నూతనంగా ఒక పెద్ద ప్రాజెక్ట్ని కానీ ఒక పెద్ద వ్యవహారాన్ని కానీ చాలా సునాయాసంగా పరిష్కరించేటువంటి పరిస్థితి ఈ మాసంలో ఉంటుంది. అందరూ చెయ్యలేము, ఈ పని మన వల్ల కాదని వదిలేసినటువంటి కార్యక్రమాలని ఈ మాసంలో వృషభ రాశి వాళ్ళు భుజానికి ఎత్తుకుని చాలా సునాయాసంగా పూర్తి చేసి అందరినీ ఆశ్చర్యపరిచేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ రవి బుధుల యొక్క సంచారం ద్వితీయ స్థానంలో ఉండటం వలన కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మంచి పొజిషన్కి వెళ్తారు. సంతాన పురోగతి కూడా చాలా బాగుంటుంది. కొత్తగా వ్యాపార వ్యవహారాలని మొదలు పెడతారు. ఈ వ్యాపార వ్యవహారాలను కూడా మిగతా వాళ్ళు ఎవరూ ఊహించని రీతిగా వీళ్ళు నిర్వహించటం అనేటువంటిది చూసే వాళ్ళందరికీ కూడా ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది. నరదృష్టి అధికంగా ఉంది. పది మంది మీ గురించి గొప్పగా చెప్పుకోవడం అనేటువంటిది భరించలేనటువంటి వాళ్ళు మీ వెనక కుట్రలు చేస్తారు. అయితే ఆ కుట్రలు మీకు అన్నీ తెలిసినప్పటికీ కూడా ఫలానా వ్యక్తి నాకు వెన్నుపోటు పొడుస్తున్నాడు, ఫలానా వ్యక్తి నాకు వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నాడు, ఇతను నా కీడు కోరుతున్నాడు, ఇతను నన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నాడు అనేటువంటి అంశాలన్నీ తెలిసినప్పటికీ వృషభ రాశి వాళ్లకు ఉండేటువంటి సహజ సిద్ధమైనటువంటి ఓర్పు సహనాలతో వాళ్ళని ఒక కంట కనిపెడుతూ వాళ్ళ ఎత్తులకి పై ఎత్తులు వేస్తూ పూర్తి స్థాయిలో విజయం సాధించడం అనేటువంటిది ఈ మాసంలో చాలా ముఖ్యమైన విషయంగా చెప్పబడుతోంది. అయితే ఈ మాసంలో ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి చెప్పవలసినటువంటి ముఖ్యమైన సూచన ఏంటంటే, చింత, దిగులు, బాధ ఇలాంటివేవి కూడా దగ్గరికి రానివ్వటం అనేటువంటిది ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయవద్దు. సహజ సిద్ధంగానే వీటిని దూరంగా పెట్టేసి మానసికంగా ఉల్లాసంగా ఉండటానికి ప్రయత్నం చేసేటువంటి వృషభ రాశి వాళ్ళకి ఈ మాసం పెద్ద పెద్ద ఎదురు దెబ్బలు తగులుతాయి. ఆ తగిలినటువంటి ఎదురు దెబ్బల వల్ల కొద్దిగా దిగులుకు గురవుతారు. కానీ దిగులు పడవద్దు అని ఎందుకు చెప్తున్నామంటే, మీకు వచ్చేటువంటి సమస్య ఏదైతే ఉంటుందో మీకున్నటువంటి గ్రహస్థితుల రీత్యా ఈ మాసంలో ఆ సమస్య ఖచ్చితంగా తీరిపోతుంది. అంటే ఈ మాసాంతానికల్లా తీరిపోతుంది. సమస్య తీరుతుందని ఖచ్చితంగా తెలిసినప్పుడు ఈలోగా దిగులు పడవలసినటువంటి పరిస్థితి లేదు. ఈ కొద్దిపాటి సమస్యలను కూడా తప్పించుకోవాలంటే నేను జూన్ నెలలో చెప్పినట్లుగా గ్రహణ దోష పరిహారాలు పాటించండి. ఈ గ్రహణం వృషభ రాశిలో మొదలై మిథున రాశిలో ముగిసింది కనుక వృషభ రాశి వాళ్ళందరూ గ్రహణ దోష శాంతి ప్రక్రియలు తప్పకుండా పాటించండి. గతంలో పాటించుంటే పర్వాలేదు, లేని పక్షంలో ఈ మాసంలో అయినా సరే గ్రహణ దోష పరిహార ప్రక్రియలు చేయండి. మరి ముఖ్యంగా ఈ మాసంలో వృషభ రాశి వాళ్ళు గురుగ్రహ శాంతి చేసుకోండి. అంటే సద్గురువుని ఆశ్రయించండి, గురువు యొక్క ఆశీస్సులు పొందండి.
ఇక గురుగ్రహ అనుగ్రహం కోసం నానబెట్టినటువంటి నాటు శనగలని ప్రతి గురువారం ఆవుకి గనక తినిపించగలిగేటట్లయితే మీకు గురుగ్రహ శాంతి అనేటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా సద్గురువు అయినటువంటి సాయిబాబా గారు కానీ, రాఘవేంద్ర స్వామి వారు కానీ, దక్షిణామూర్తి గారు కానీ ఈ సద్గురువుల యొక్క ఆశీర్వచనాన్ని గనక పొందగలిగితే తప్పకుండా ఈ మాసంలో అన్ని శుభ ఫలితాలే ఏర్పడతాయి. ఇకపోతే వృషభ రాశి వాళ్ళకి ఈ జూలై నెల చివరికి వచ్చేటప్పటికి అన్ని రకాల అనుకూలంగా ఉంటుంది. ఈ మొదటి పదిహేను రోజులు మాత్రం మధ్యవర్తి పరిష్కారాలు కానీ, కోర్టు తీర్పులు కానీ కాస్త వాయిదా వేసేటట్లయితే ఈ రెండవ పక్షం ఏదైతే ఉంటుందో ఆ పక్షం చాలా అనుకూలంగా ఉంది. పూర్తి స్థాయిలో మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. రాహువుకి కేతువుకి మధ్య గ్రహాలన్నీ సంచరించటం వలన ఈ మాసమంతా కాలసర్ప దోషం నడుస్తుంది గనక కాలసర్ప దోష శాంతి పరిహార క్రియల్ని తప్పకుండా పాటించండి. అలాగే రాహువుకి కేతువుకి మినువులు అలాగే అలసందలు దానమియ్యండి. ఇకపోతే ఈ వృషభ రాశి వాళ్ళు ఈ మాసంలో కుజగ్రహ అనుగ్రహం ఉంది. అకస్మాత్ ధనప్రాప్తి కూడా కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలని పాటించి అనుకూలమైన ఫలితాలు పొందుతారని పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.